నిజమైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలి. బహుజన్ రిపబ్లిక్ సోషలిస్ట్ పార్టీ నాగర్ కర్నూల్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ నరిగే నరేందర్. ఈ సందర్భంగా నరిగే నరేందర్ మాట్లాడుతూ, నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గం లింగాల మండలం అవుసలకుంట గ్రామంలో బహుజన రాజ్యాధికార యాత్ర కొనసాగుతోంది. ఈ యాత్రలో భాగంగా కూలీలను, వ్యవసాయ కూలీలను, రైతులను, విద్యార్థులను కలుస్తూ బహుజనులందరినీ ఏకం చేస్తూ, అలాగే ఇందిరమ్మ ఇళ్లకు అర్హులైన వారిని గుర్తించి వారికి ఇందిరమ్మ ఇల్లు ఖచ్చితంగా ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. వారు 20 సంవత్సరాల నుండి ఇల్లు లేక పూరి గుడిసెలో నివాసం కొనసాగిస్తున్నారు. అలాగే వారికి స్థిరాస్తి, భూమి లేదు కాబట్టి కనీసం ఉండటానికి ఇల్లు లేక వర్షాకాలంలో ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు అని ఆయన తెలియజేశారు. కాబట్టి ఈ లబ్ధిదారులను గుర్తించి ఇందిరమ్మ ఇల్లు వెంటనే మంజూరు చేయాలని బహుజన్ రిపబ్లికన్ సోషలిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నరసింహరాములు, నాగరాజు, పద్మ, శ్రీమతి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్. ఈరోజు బిజినేపల్లి మండలం చిన్నపీరు తాండా గ్రామంలో ఈరోజు బహుజన రాజ్యాధికార యాత్ర బహుజన్ రిపబ్లికన్ సోషలిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో బహుజన రాజ్యాధికార యాత్ర ఈ యొక్క చిన్నపీరు తాండాలో ప్రతి గ్రామం తిరగడం జరిగింది. మరి ఇక్కడ వచ్చి చూసినట్లయితే ఇక్కడ ఎస్టీ షెడ్యూల్ ట్రైబల్స్ మరి ఊరికి దూరంగా బతికినటువంటి లంబాడీస్ ఇక్కడ ఉన్నారు. మరి వీళ్లకు ఉండనికే స్థావరము, కనీసం ఉండనికే ఇల్లు లేని పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది. ఇక్కడ విచ్చేసి లైట్లు కూడా ఇక్కడ లేని పరిస్థితి ఉంది. ఇక్కడ ముందల చెత్త చెదారం మరి విచ్చలవిడిగా కనిపిస్తా ఉంది. ఇక్కడ పాములు అనేకంగా తిరుగుతున్నాయి. వీళ్లకు ఉండనికే పరిస్థితి బాగలేదు. కాబట్టి ఈ గ్రామ పంచాయతీ ఈ సెక్రటరీ వెంటనే ఇక్కడ లైట్లు వేయించాలి. అదేవిధంగా మరి ఇక్కడ ఇండ్లు కూడా ఇందిరమ్మ ఇళ్ళకు అర్హత ఉన్నా కూడా ఇల్లు ఇవ్వలేదు. వీళ్ళ బాధ ఏందయ్యా అంటే కనీసం ఉండనికే ఇల్లన్నా ఇవాళ ఇచ్చే పరిస్థితుల లేదు. కాబట్టి మరి తక్షణమే ఇళ్లకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలి. మరి అదేవిధంగా పెన్షన్ కూడా ఇక్కడ ఈయన వచ్చేసి చిన్నపీరు తాండా గ్రామ నివాసి, ఈయనకు వచ్చేసి కాల్ చేయి పడిపోయింది. ఈయనకు పెన్షన్ లేదు గత 4-5 సంవత్సరాల నుంచి. మరి మంచాన పడ్డాడు. మరి ఆయన పరిస్థితి ఎవరు పలకరించే నాదులు లేడు. కాబట్టి వెంటనే వెంటనే మరి ఇక్కడ పెన్షన్ కూడా మంజూరు చేయాలి. బహుజన రాజ్యాధికార యాత్రలో భాగంగా మరి రాజ్యం రావాలంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఏకం కావాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రాం నడుస్తూ ఉంది. మరి మనం డప్పులు మోసే కాడ, డప్పులు కొట్టే కాడ, జెండాలు మోసే కాడ, దండం పెట్టే కాడ మనం ఉండకూడదు.
అంబేద్కర్ చెప్పినట్లు మనం చట్టసభల్లో ఉండాలి. మనం ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఉన్నప్పుడు మాత్రమే మన బతుకులు మారుతాయని ఈ బహుజన రాజ్యాధికార యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలారా ఏకంగా ఉండి ఇప్పటికైనా మన రాజ్యం మనకు తెచ్చుకోవాలని మరి ఈ యొక్క ఈ బహుజన రాజ్యాధికార యొక్క పార్టీ, బహుజన రాజ్యాధికార యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఇవాళ చిన్నపీర్ తాండా, ఈ లట్టుపల్లి గ్రామం చిన్నపీర్ తాండా గ్రామంలో ఇవాళ బహుజన రాజ్యాధికార యాత్ర కొనసాగించడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే పరిస్థితులు మంచిగా లేవు కాబట్టి అధికారులు ఇక్కడ వెంటనే స్పందించి మరి ఈ ఇందిరమ్మ లేని వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా పెన్షన్ లేని వాళ్లకు పెన్షను, అదేవిధంగా వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షను, అదేవిధంగా అన్నీ ఇక్కడ లైట్లు కానీ ఇక్కడ ఉన్న ఇంటి పక్కల వాతావరణాలు మంచిగా లేవు కాబట్టి ఇక్కడ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ ఇక్కడ వచ్చిన చిన్నపీర్ తాండా గ్రామ ప్రజలందరికీ పేరు పేరున జై భీమ్ తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్, జై భారత్. ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఈ నాగర్ కర్నూలు జిల్లా కేంద్రానికి లింగాల్ మండలం అవసల్కుంట గ్రామస్తులు వీళ్ళంతా, వీళ్ళ బాధ ఏందయ్యా అంటే ఇది ఇందిరమ్మ ఇళ్ళ ప్రొసీడింగ్, వీళ్ళకి ఇచ్చిన ప్రొసీడింగ్ ఇందిరమ్మ ఇళ్ళది ఎప్పుడు ఇచ్చారంటే 26 తారీఖు జనవరి 2025 నాడు ఇందిరమ్మ ఇళ్ళ ప్రొసీడింగ్ ఇవ్వడం, ఇళ్లకు ఈ ప్రొసీడింగ్లు ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా వీళ్లకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ కాలేదు. మరి వీళ్ళు 10 మంది 15 మంది దాకా ఉన్నారు. వీళ్లకు నిజంగా న్యాయంగా గుడిసెలో ఉండి కూలి పని చేసుకొని బతుకుతూ ఉన్నారు. వీళ్లకు ఆస్తి, ఇల్లు కానీ భూమి కానీ ఎలాంటిది లేదు. కానీ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా వీళ్ళు పేదవాళ్ళు నిజంగా సమగ్ర కుటుంబ సర్వే ఆధారంగా, మరి నువ్వు సర్వే చేసినావు కదా, ఈరోజు ఆ సర్వే బేస్ లైన్ ఆధారంగా వీళ్ళని చూసినట్లయితే వీళ్లకు ప్రతి ఒక్కరికి BRSP Bahujan Republican Socialist Party బహుజన రాజ్యాధికార యాత్రలో భాగంగా ఈరోజు మరి ఈ యొక్క ప్రోగ్రాంను కండక్ట్ చేయడం జరిగింది. వీళ్ళు న్యాయబద్ధంగా నిజంగా చూస్తే వీళ్లకు పూరి గుడిసెలో బతుకుతా ఉన్నారు కాబట్టి వీళ్లకు ఇందిరమ్మ ఇల్లు ఖచ్చితంగా ఇవ్వాలని మరి అధికారులకు, మరి అదేవిధంగా అచ్చంపేట ఎమ్మెల్యే గారికి కూడా నేను ఈ సభా వేదిక నుంచి తెలియజేస్తా ఉన్నా, వీళ్లకు ఖచ్చితంగా ఇల్లు ఇవ్వాలని మరి ప్రాధేయపడుతూ ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చిన అవసలికుంట గ్రామస్తులందరికీ పేరు పేరున జై భీమ్ తెలియజేస్తూ వీళ్లకు ఇల్లు మంజూరు, తక్షణమే ఇల్లు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నా. జై భీమ్, జై భారత్.